కూడి వచ్చిన అందరికీ దేవుని నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అరవై రెండవ కీర్తన దావీదు రచించిన కీర్తన. ఈ కీర్తన భాగంలో దావీదు దేవునిపై ఆధారపడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క కీర్తన బహుశా అబ్షాలోము దావీదు మీదకి ఎదురు తిరిగినప్పుడు రచించి ఉండవచ్చని ఈ యొక్క కీర్తన నాకు చరిత్రకారులు తెలియజెప్తా ఉన్నారు. ఈ కీర్తనలో దావీదు మనకు చెప్తున్న అంశాలు ఏమిటంటే, ఎప్పుడు కూడా మన విశ్వాసం అనేది దేవుని మీదే ఉండాలని, దేవుని మీద ఆధారపడితే అందులోనే మన క్షేమం దాగి ఉందని కీర్తనకారుడు చక్కగా మనకు తెలియజేస్తా ఉన్నాడు. మొట్టమొదట ఈ యొక్క కీర్తనలో దావీదు తన యొక్క జీవితంలో ఒత్తిడి మీద గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఆ ఒత్తిడిలో భాగంగా ఆయన ఒత్తిడి అనేది ఎలా ఉంటుంది, దాని స్వభావం ఏంటనేది చక్కగా మనకి వివరిస్తూ ఉన్నాడు. నాలుగో వచనం తీసుకుంటే, అతని ఔన్నత్యం నుండి అతన్ని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు, అబద్ధమాడుట వారి సంతోషము, వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. ఈ యొక్క భాగంలో దావీదు యొక్క ప్రభావము చూసి, ఆయన యొక్క గొప్పతనం చూసి బయట వాళ్ళు ఎవరన్నా ఇబ్బంది పడినా లేకపోతే బయట వారు అసూయ పడినా పర్వాలేదు. తను దావీదు ఎంతగో ఇష్టపడే తన మంచి స్వరూపము కలిగిన అబ్షాలోముకి తండ్రి మీద ఒక రకంగా అసూయ వస్తుంది. తండ్రిని పడద్రోసి రాజ్య పరిపాలన చేయాలన్న ఆలోచన వస్తూ ఉంటుంది. అది చాలా భయంకరమైన విషయం. బయట వారు ఎవరన్నా చేస్తే అది సహజం, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళే మన మీద అసూయ ద్వేషంతో ఉంటే అది చాలా భయంకరమైన విషయం. కాబట్టి ఇక్కడ దావీదు ఈ తన యొక్క జీవితంలో ఒత్తిడి మీద గురించి చెప్తా ఉన్నాడు. బయటోడు ఎవడైనా సరే ఆయన మీద పడితే ఒక దెబ్బేసి కొట్టి చంపేయగలడు. దావీదుకి ఎంత భయంకరమైన జీవితంలో ఒత్తిడి అంటే, ఇద్దరు వ్యక్తులు ఆయన తరుముతూ ఉన్నారు. ఒక ఆయన సౌలు రాజు, రెండో వాడు కుమారుడైన అబ్షాలోము. సౌలు రాజాము దేవుని చేత అభిషేకించబడినవాడు కాబట్టి దేవుని చేత అభిషేకించబడిన వాడిని ముట్టుకోవటానికి నేనంతటి వాడిని అని ఆయన ముట్టుకోవట్లా. సొంత కుమారుడిని ముట్టుకుంటే ఇంకా నా పరిస్థితి ఏంటని అబ్షాలోముని. కాబట్టి వారిద్దరు తరుముతూ ఉంటే పరిగెడతాం తప్ప దావీదు యొక్క జీవితంలో ఇంకొకటి లేదు. ఇది మన యొక్క జీవితాల్లో కూడా ఎంతో భయంకరమైన విషయాలు ఇవే. మన తోటి వారు, మనవారు, మనలో వాళ్ళు, లేకపోతే మన ఆలోచనలు అవి ఏం చేస్తూ ఉంటాయంటే మనల్ని ఒక రకంగా చేయాలంటే ఆందోళన గురి చేస్తూ ఉంటాయి, ఒత్తిడి గురి చేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క ఒత్తిడిలో నాలుగో వచనంలో చక్కగా చెబుతున్నాడు, అతని ఔన్నత్యం నుండి అతన్ని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు, అబద్ధమాడుట వారికి సంతోషం. వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగంలో దూషిస్తారు. ఎంత చక్కగా సౌలు రాజు దావీదును చూడంగానే, దావీదు నాయనా నా కుమారుడా అని చక్కగా మాట్లాడాడు. మాట్లాడే విధానం ఒక రకంగా ఉంటుంది, హృదయంలో నమ్ము ఈటి పెట్టి గోడకేసి పొడిచి చంపేయాలన్నంత కోపం. అబ్షాలోముకి నానా అని ఎంతో ప్రేమ ఆప్యాయత, దగ్గరికి వచ్చి ఆయన రథం మీద నుంచి, ఆయన సింహాసనం మీద నుంచి అతను పడద్రోసి దాని మీదకి ఎప్పుడు ఎక్కాలనే ఆశ. కాబట్టి దావీదు ఈ విషయాలను పరిశీలించగలగటానికి దేవుడు అతనికి మంచి జ్ఞానాన్ని కూడా ఇచ్చాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో జ్ఞానం లేని మనకైతే కనుక అవి విషయాలు తెలియవు. దేవుడిచ్చే జ్ఞానాన్ని బట్టి మనకు కలిగే శోధనలు, ఇబ్బందులు మనం ఎరిగేలాగా దేవుడు ఏం చేస్తాడంటే మనకు తెలియజేస్తూ ఉంటాడు. రెండోది, అతని యొక్క ఒత్తిడి చేసేవారి యొక్క ప్రభావం ఎలా ఉంటుందో ఇక్కడ మూడో వచనంలో ఉంటా ఉంటా. ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు, ఉరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకడు పడద్రోయ.
కాబట్టి వీరి యొక్క లక్షణం ఏంటంటే ఎప్పుడు ఛాన్స్ వస్తుంది, ఎలాగోలా కొంచెం తోసి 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 చివరికి పడిపోతాడు కదా. ఈ యొక్క ప్రయత్నంలోనే ఉంటాం, మన మీద ఒత్తిడి తెస్తూనే ఉంటాం. ఈ యొక్క శ్రమని దావీదు వారి యొక్క ఒత్తిడి చేయు వారి యొక్క స్వభావం తెలియజేస్తా ఉంటాడు. మన ఇంకెప్పుడు కూడా ఏదో రకంగా పడేయాలనే ఆలోచన కలిగి దావీదు తన యొక్క జీవితంలో తన కుమారుడు ద్వారా, తన మామ పిల్లనిచ్చిన మామ ద్వారా, సౌలు రాజు ద్వారా పడద్రోయబడటానికి ప్రయత్నం చేయబడతానే ఉన్నాడు. వాళ్ళు ఎవరో బయట వాళ్ళు ఏం కాదు, సొంతోళ్ళు. కానీ ఇందులో కూడా దేవునిలో దావీదు ఉండటం మూలంగా దావీదుకి దేవుడిచ్చిన సమయోచితమైన జ్ఞానం ఏంటంటే దేవుని యొక్క ప్రసన్నతను చూడటం, దేవుని యొక్క శక్తిని చూడటం. వాళ్ళంతా కూడా చాలా చిన్నగా కనపడతా ఉన్నారు. దేవుని యొక్క దాగు చోట్లోకి వెళ్ళాడేమో ఆయన. అందుకనే రెండో వచనం అంటే, ఆయనే నా ఆశ్రయము దుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన కోట ఆయనే, నేను అంతగా. దావీదు దేవుని యొక్క నీడలోకి వెళ్ళిపోయాడు, ఆశ్రయంలోకి వెళ్ళిపోయాడు, కోటలోకి వెళ్ళిపోయాడు, ఆయన యొక్క రక్షణలోకి వెళ్ళిపోయారు. ఎవడన్నా వచ్చి దావీదు మీద చేయాలంటే ముందు దేవుని మీద చేయాలి. అది ఎవరి వల్ల సాధ్యమవుతుందా? ఏమన్నా చేయగలిగితే మనం దేవుని పాదాల మీదే చేయగలం. ఎందుకని మనం ఆయన పాదాల చెంతన్నాం, పాదపీఠమైన భూమిలో మనం ఉన్నాం. కాబట్టి దేవుని మీద చేయగలిగినోడు ఎవడో లేడు. అందుకే దావీదు ఎప్పుడు కూడా తన ఆశ్రయ, తన రక్షణ, తన కోట ఎప్పుడు దేవుని కింద ఉంది. కాబట్టి దావీదు నుంచి మనం అది నేర్చుకోవాలి. మనం అనుకుంటాం మనకి మనకి తిరుగులేదు, మనకి ఎదురు లేదు, మనకు చాలా మంది ఉన్నారు అనుకుంటా ఉంటాం. వాళ్ళందరి మీద వేయగలిగిన సమర్థులు అనేక మంది ఉంటారు. కానీ దేవుని మీద ఎవడు కూడా ఎదురు తిరగలేడు. దేవుని యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటది అంటే రెండవ వచనంలో మనం చూస్తాం, ఆయనే నా ఆశ్రయదుర్గం, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదలను. అలాగే ఆరో వచనం అన్నాడు, ఆయనే నా ఆశ్రయదుర్గం, నా రక్షణాధారం, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను.
అదేవిధంగా ఏడవ వచనంలో అంటున్నాడు, నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారం, నా బలమైన ఆశ్రయదుర్గం, నా ఆశ్రయం దేవుని యందే. కాబట్టి దేవుని యొక్క ప్రసన్నత, ఆయన యొక్క నీడలోకి వెళ్ళి ఆయన పాదాల చెంత చేరి ఆయన ప్రసన్నత, ఆయన మొహం చూస్తా, ఆయనలో మనం ఉంటా, ఆయన ధ్యానిస్తా, ఆయన మహిమపరుస్తా, ఆయన స్తుతిస్తూ ఉంటే దేవాదేవుడు మిగతా పని అంతా ఆయన చూస్తాడు. తిరిగాడు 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 సౌలు రాజు. ఓ రోజున ఆయనకు ఆయనే చచ్చిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అబిషాలోము పడ్డాడు పడ్డాడు పడ్డాడు. ఒక రోజున ఆ యొక్క మస్తకి చెట్టులో ఇరుక్కుపోయాడు. పరిస్థితులన్నీ కూడా భయంకరం. దేవాదేవుని యొక్క ఆశ్రయంలోకి వెళ్తే ఆయన మనకి ఇరుకైన కోట, అండగా ఉంటాడు. రెండోది దేవుని యొక్క శక్తి, ఆయన యొక్క బలం, అది ఎవరో కూడా ఊహించలేము. పదకొండవ వచనం అంటున్నాడు, బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చాడు, రెండు మార్లు ఆ మాట నాకు నీకెందుకు, నా రెక్కల చాటున ఉండు, నీకెందుకు నా దాగు చోట్ల ఉండు, నా ఆశ్రయంలో ఉండు, నా కోటలో ఉండు, నా బలం ఏంటో తెలుసు. దావీదుకు తెలియదా దేవుని యొక్క బలం? సింహం నోట్లో ఉన్న గొర్రె పిల్లను తీసేటప్పుడు దేవుని యొక్క బలం చూడలేదా? ఎలుగుబంటిని చీల్చివేసినప్పుడు దేవుని బలం చూడలేదా? గొలియాతుని చంపినప్పుడు దేవుని యొక్క బలం చూడలేదా? చూస్తూనే ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క శక్తి ఎలా ఉంటుందో ఆయన చూస్తూ ఉన్నాడు. అంతేకాకుండా పన్నెండవ వచనం అంటున్నాడు, ప్రభువా మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు, కాగా కృపచూపుటయు నీదే. నిజంగా మన యొక్క క్రియలను బట్టి దేవుడు ప్రతిఫలం ఇవ్వాలంటే భూమి మీద ఎవడు ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు. కాబట్టి అందుకే చివరగా కొసమెరుపుగా మంచి మాట దావీదు రాస్తాడు, కాగా కృపచూపుటయు నీదే.
అర్హత లేకపోయినా ప్రతిఫలం ఏమీ లేదు, ఒకటే చంపేయటం, టేక్ సింహాలు. కానీ ఆయన కృప చొప్పున ఆయన ఏం చేస్తున్నాడంటే మళ్ళీ ఆయన ఎత్తుకొని సరిచేస్తా ఉన్నాడు. ఆయన కృప అలాంటిది, మనల్ని దూరంగా కూడా పారేయట్లేదు, దగ్గరకు చేర్చుకుని తన విలువైన రక్తంతో మన పాపాలు కడుగుతా ఉన్నాడు. ఆయన కృప అలా ఉంది. అందుకని దావీదు ఇక చివరిగా ఆయన ఏమన్నాడంటే, నేను దేవుని మీదే ఆధారపడతాను అని మాట్లాడుతున్నాడు. ఆ దేవుని మీద ఆధారపడే విధానంలో మొదటి విధానం ఏంటంటే దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా ఉండటం. దేవుడే చూసుకుంటాడు. అందుకనే మొదటి వచనం అంటాడు, నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా ఉన్నది, ఆయన వల్ల నాకు రక్షణ. దేవాది దేవుని యొక్క కృప ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఆయన నమ్ముకొని మౌనంగా ఉంటే చాలు. రెండో విషయం, మనం ఎవరో దగ్గరికి వెళ్ళి మన బాధల్ని మన ఇబ్బందుల్ని తెలియజెప్పుకోవసరం లేదు. ఆయన యొక్క సన్నిధిలోకి వచ్చి మన హృదయాన్ని కుమ్మరించుకోవాలి. ఆనాడు హన్నా కుమ్మరించుకున్నాడు. దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆయనతో మనం మనవి చేసుకుంటాం. మన వేదన, మన రోదన, మన బాధ, మన ఇబ్బంది అంతా కూడా మనుషులకి తెలియజేస్తే వాళ్ళంతా కూడా చెప్పాడు కదా నాలుగో వచనంలో, వారు తమ నోటితో శుభవచనములు పలుకుతూ అంతరంగంలో ఏం చేస్తారంట? కానీ దేవాదేవుడైతే మనకున్న బాధనంతా తీసుకొని తనలో దాగి ఉన్న సంతోష ఆనందాలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు, ధన సమృద్ధిని, ఏది మనకి కొరతగా ఉందో అది ఇవ్వటానికి ముందున్నాడు. కాబట్టి మన హృదయ బాధల్ని ఆయన యందు మాత్రమే కుమ్మరించుకోవాలి అనేది దావీదు ఎప్పుడు కూడా అలాగే చేసేవాడు. అంతేకాకుండా కొంతసేపు అటు కొంతసేపు ఇటు కాకుండా దావీదు దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడినట్టుగా మనం చూస్తా ఉన్నాం.
ఈ ఆధారపడే సందర్భంలో ఆయన తనకున్నవన్నీ కూడా పక్కన పెడుతున్నట్టుగా కనపడతా ఉంది. తొమ్మిదో వచనంలో చూస్తానంటే, అల్పులైన వారు వట్టి ఊపిరై ఉన్నారు, గనులైన వారు మాయాస్వరూపులు, త్రాసులో వారందరూ తేలిపోదురు. వట్టి ఊపిరి కన్నా అలకనక. చాలామంది ఏవేవో మనకున్నాయి, అవి మనల్ని కాపాడతాయి, మన విడుదల చేస్తాయి అనుకునే ధనవంతుడు బాగా సంపాదించి నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అని చెప్తా ఉన్నాడు. తన జీవి తన చేతిలో ధనం ఉండొచ్చు, సంపద ఉండొచ్చు, కానీ తన ప్రాణం తన చేతిలో. కాబట్టి అందుకని తన యొక్క ధనాన్ని కానీ అధికారాన్ని కానీ పక్కన పెడుతున్నట్టుగా దావీదు మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఎన్ని ఉన్నా దావీదు మనం తెలుసుకోవాల్సింది ఏమన్నాడంటే, ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం. కాబట్టి దేవాదేవుడు ఎవరికి ఏమున్నా ఈ లోకంలో వారి యొక్క క్రియలను బట్టి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి మనం దేవుని మీద పూర్తిగా సంపూర్ణంగా ఆధారపడి ఉంటే అది మనకు మేలన్నట్టుగా చెబుతా ఉన్నాడు. అలాగే చివరిగా ఆయన ఏం చేస్తున్నాడంటే దేవునికి సమర్పించుకుంటున్నట్టుగా మనకు కనపడతా ఉంది. అందుకని ఐదో వచనం అంటున్నాడు, నా ప్రాణమా దేవుని నమ్ముకుని మౌనంగా ఉండు, ఆయన వల్లనే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆరో వచనం అన్నాడు, ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణ ఆధారము, నా ఎత్తైన కోట, ఆయనే నేను కదిలింపబడను. కాబట్టి దేవాదేవుని ఎంతగా ఆయన ఔన్నత్యాన్ని మనకు తెలియజేస్తా ఉన్నాడు, దేవాదేవుని ఎంతగా హెచ్చింప చేస్తా ఉన్నాడు, ఎంతగా ఆయన్ని స్తుతిస్తున్నాడు, పొగుడుతున్నాడు. కాబట్టి అలాంటి విధానంలోకి మనం కనుక వెళితే మన యొక్క ఇబ్బంది, మన యొక్క శోధన, మన కీడు ఇవన్నీ కూడా ఏమవుతాయి అంటే దేవుని ముందు అవి చాలా చిన్నగా. ఎందుకంటే ఆయన యొక్క చేతిలో సర్వ సమృద్ధి, అది మనకి ఏ రూపేణా కావాలన్నా ఆయన దగ్గర సమృద్ధిగా ఉంది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే దావీదులాగే దేవుని ఆశ్రయించాలి, ఆయన కోటలోకి వెళ్ళాలి, ఆయన గుమ్మంలో ప్రవేశించాలి, ఆయనతోనే ఉండాలి, ఆయన దగ్గరే మన హృదయంతో కుమ్మరించాలి. అట్టి కృప మనం కనుక ఉంటే ఆయన కృప మన మీద ఉంటుంది. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక.